తెలంగాణ రాష్ట్ర సీఎం కల్వకుంట్ల చంద్రశేఖర రావు గారికి YLR NEWS తరపున జన్మదిన శుభాకాంక్షలు.
తెలంగాణ సీఎం చంద్రశేఖర రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. P S C S chairman Patel Sai.
KCR గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మరి ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ.
తెలంగాణ సీఎం కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. వెల్లుట్లపేట ఉప సర్పంచ్ కొయ్యల వినోద రాజగౌడ్.
అందరికీ నమస్కారం. తెలంగాణ సీఎం కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా, పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా, జాతి భారమంత మోసే నేత నీవయా, తెలంగాణకే రాత నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్.